అయితే సార్, సినిమాలు పొలిటికల్ సినారియోని మార్చగలవని మీరు నమ్ముతున్నారా? అది దాఖలాలు ఉన్నాయంటారా?
సి ఇప్పుడు నా- అంటే ఇక్కడ నా పాయింట్, సి, పొలిటికల్గా నేను చెప్పలేనండి. ఏ సినిమా అయినా ఏం చేస్తుందంటే, మీరు సినిమా అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు నేను మాట్లాడటం అవ్వచ్చు, మీరు ఎక్కడ చదవచ్చు, లేకపోతే ఇంటర్వ్యూ చూడొచ్చు, మీరు మీ మైండ్ ఇంప్రెషన్ మార్చడానికి స్కోప్ ఉంది. ఎందుకంటే ఫైనల్గా ఇది మీడియం ఆఫ్ ఎక్స్ప్రెషన్.
ఎస్.
ఆ ఎక్స్ప్రెషన్లో థాట్ ఎఫెక్టివ్గా ఉన్నప్పుడు అది definitely it can change your mind. కానీ ఎవరి మైండ్ చేంజ్ అవుతుంది అనేది చెప్పడం కష్టం. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఆ సబ్జెక్ట్ మ్యాటర్ మీద ఉన్న అవగాహన ఎంత ఉంది, మీరు అంతకుముందు ఏం నమ్మారు, ఇక్కడ ఏం చెప్పారు, ఇవన్నీ ప్రతి ఇండివిజువల్కి మారుతాయి వన్ టు వన్లో.
ఎస్.
But as a tool it will do.
But అంటే ఇంతకుముందు మనం పొలిటికల్ సినారియోలో కొన్ని సినిమాలు చూసాం కదా సార్, వాటి ఇంపాక్ట్ పరంగా అదేమైనా క్యాలిక్యులేట్ చేసుకున్నారా ఈ సినిమా చేసే ముందు?
No, అది అది ఎవ్వరు చేయలేరు కూడా.
అసలు చెప్పలేము అది,
అది మెజర్ చేయడానికి ఇంపాసిబుల్ అది.
బట్ కాకపోతే అంటే సార్, ఒక ఒకానొక టైంలో ఒక విజయ నిర్మల గారు ఒక చేసిన ఒక సినిమా అనేది ఒక ఒకళ్ళ ఒక పవర్ఫుల్ పర్సన్ అంటే ఎన్టీఆర్ గారు పవర్లోకి వెళ్లకుండా కూడా అడ్డుకుంది, ఇలాంటివి ఒకటి ఉన్నాయి యాక్చువల్గా హిస్టరీలో. సో ఇలాంటి అలాంటి ఒక గేమ్ చేంజర్ అవ్వచ్చా?
సరే, నేనేమన్నానంటే first of all you have to see, ఇప్పుడు ఒక ఒక మాట్లాడిన పుస్తకం రాసి ఇందాక చెప్పినట్టు సినిమా తీసిన అన్నీ కూడా ఒక థాట్ ప్రాసెస్ నడుతున్నాయి ఏది పీపుల్లోకి. దాంట్లో ఏ థాట్ ప్రాసెస్ ఎవరి మూలాన ఎవరికి ఎఫెక్ట్ అయింది అనేది చెప్పడం అనేది ఇంపాసిబుల్ అంటున్నా. మనం ఉట్టి అటెంప్ట్ చేయగలుగుతాం.
ఎస్.
ఇప్పుడు లోకేష్ మన మన జగన్ జగన్ సైకో అంటాడు. జగన్ సైకో అనేది మాత్రాన్ని అందరూ దాని మూలాన్ని నమ్ముతారా? అంతకుముందే వాళ్ళు అనుకున్నారా? లేకపోతే ఎవరో ఎల్లోడా ఏంటి ఇలా అంటున్నారు అంటారా?
అదొక ఆరోపణ.
అది అది ఎవరెవరు అనేది మనం చెప్పలేము కదా. Same thing is with film.
Okay, ఒక థాట్ ప్రాసెస్ అయితే స్ట్రైక్ చేయడానికి అయితే ఉంటుంది కానీ బట్ అది ఎంతవరకు ఎస్ యా
Yeah, అంతే, మనం కమ్యూనికేట్ చేసాం ఒకటి, అది ఎంత ఎఫెక్టివ్గా ఎవరికి ఎక్కింది అనేది మెజర్ చేయడం ఇంపాసిబుల్ అంటున్నాం.
సరే, ఈ వ్యూహం ప్లస్ శబ్దం రెండు కూడా అంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కువ డబ్బులు రావాలని కోరుకుంటున్నారా సినిమాలకి?
We our target is to reach maximum number of people. Yeah,
అంటే టికెట్ రేట్స్ తగ్గిస్తారా కొంచెం ఏమన్నా?
అది వాళ్ళు చూస్తారు. I'm not involved with that.
కరెక్టే కానీ అంటే
As a as a director అంటే ఆ డిస్ట్రిబ్యూషన్ ఆస్పెక్ట్, రేట్లు, థియేటర్స్ నంబర్ ఇవన్నీ కూడా I think it's separate field altogether which I don't get into.
yes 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 sir, అయితే మీకు సిబిఎన్ గారు వీళ్ళ నారా ఫ్యామిలీ అనేది ఒక చిన్న ఇది కనపడుతుంటుంది ఎప్పుడు. సో నెక్స్ట్ పవన్ కళ్యాణ్ అంటే వీళ్ళందరూ పొలిటికల్గా ఉన్నారు కాబట్టి ఓకే. బట్ కాకపోతే అంటే చిరంజీవి గారికి మొన్న ఈ మధ్యన పద్మవిభూషణ్ వచ్చినప్పుడు కూడా మీరు ఇంకో ట్వీట్ కూడా వేశారు యాక్చువల్గా, ఒక ఇద్దరు పద్మవిభూషణ్ వచ్చిన వాళ్ళ పేర్లు పెట్టి వీళ్ళు మెగాస్టార్ కాదు, బట్ మెగాస్టార్కి ఇది వస్తుందని నాకు ముందే తెలుసు, but I try to be pretend I'm not happy అని చెప్పి ఒక ట్వీట్ పెట్టారు కదా సార్.
See, ఇప్పుడు నేను దాని అర్థం ఎవరికి అర్థం కాదు. ఫస్ట్ నేను నేను చెప్పింది ఏంటంటే megastar obviously is a highly popular figure.
అర్థం కాలేదు.
ఆ మిగతా ఎవరిద్దరికి వచ్చారో వాళ్ళ పేర్లు నాకు తెలియదు.
అప్పుడు అన్నోన్ పీపుల్లో ఇంత పెద్ద స్టార్ని కలపటం అనేది నాకు ఒక ఫ్యాన్గా నచ్చలేదు అని పెట్టా.
మీరు చిరంజీవి ఫ్యాను.
ఆఫ్ కోర్స్ నేను ఎప్పుడు చెప్తాను ఉంటాను, అలా ఫ్యాన్గా పెట్టాను.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు తెలియనంత మాత్రాన వాళ్ళు పాపులర్ కంటే నాకు తెలిస్తేనే పాపులర్ అని కాదు కదా, కానీ నా పర్స్పెక్టివ్ చెప్పాను అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే అంటే ఇప్పుడు మీరు మీరు చాలా మంచి సినిమా తీశారనుకోండి, దానికి అవార్డు వచ్చి మీ దృష్టిలో అసలు మంచి సినిమా కాని దానికి కూడా అవార్డు వస్తే అవి మంచి సినిమాకి అవార్డు దానికి మీనింగ్ ఏముంటుంది?
హ్మ్. హ్మ్. అవార్డ్ మీనింగ్ మారిపోద్ది సార్.
అవార్డు మీనింగ్ మారిపోతుంది కదా.
హ్మ్.
ఆ ఉద్దేశంలో పెట్టినాను నేను.
హ్మ్.
అప్పుడు చిరంజీవి గారు అంటే వాళ్ళతో కంపేర్ చేసి ఇచ్చిన అవార్డు నేను హ్యాపీ కాదు, బట్ మీకోసం హ్యాపీ నటిస్తానని పెట్టాను.
బట్ హ్మ్.
యా.